Friends, welcome back to our channel. తెలంగాణలో గత కొంతకాలంగా భూ క్రమబద్ధీకరణపై ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. ముఖ్యంగా సాదా బైనామా భూముల వ్యవహారంలో వేలాది మంది రైతులకు న్యాయం జరగాల్సిన పరిస్థితి ఉంది. గతంలో కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వాలు ఈ సమస్యకు పరిగణలోకి తీసుకుని సాదా బైనామా భూములను క్రమబద్ధీకరించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ చర్యల వల్ల లక్షలాది మంది రైతులు లబ్ధి పొందారు. అయితే ఇంకా కొన్ని దరఖాస్తులు పెండింగ్లో ఉండటంతో ప్రస్తుత ప్రభుత్వం ఈ ప్రక్రియను కొనసాగిస్తూ మరింత వేగవంతం చేసింది. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో చాలా సంవత్సరాలుగా సాదా బైనామా అనే పదం వినిపిస్తూనే ఉంది. ఇది చట్టబద్ధమైన రిజిస్ట్రేషన్ లేకుండా కేవలం సాధారణ కాగితాలపై భూమిని కొనుగోలు చేసిన వ్యవహారానికి ఉల్లేఖనం. గతంలో ఎన్నో కారణాల వల్ల రైతులు భూములను అధికారికంగా రిజిస్టర్ చేయించుకోలేకపోయారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, చట్టాలపై అవగాహన లేకపోవడం, భయాలు వంటివి అంశాలు కారణంగా ఉండేవి. ఈ కారణంగా వారు కొనుగోలు చేసిన భూములు ప్రభుత్వ రికార్డుల్లో అమ్మిన వారి పేర్ల మీదనే ఉండిపోయాయి. ఇది భవిష్యత్తులో భూమి హక్కులపై వివాదాలకు దారితీసింది. అంతేకాదు, ప్రభుత్వ పథకాల లబ్ధి పొందడంలోనూ పెద్ద అడ్డంకిగా మారింది. ఈ సమస్య తీవ్రతను గుర్తించిన గత ప్రభుత్వం సాదా బైనామా భూములను చట్టబద్ధంగా గుర్తించేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. రైతులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి అవసరమైన ఆధారాలను సమర్పించిన వారికి పాస్ పుస్తకాలు జారీ చేసింది. లో రెవెన్యూ అధికారులు, కలెక్టర్లు ఈ ప్రక్రియను పర్యవేక్షించారు. ఈ క్రమబద్ధీకరణ వల్ల వేలాది మంది రైతులకు వారి భూములపై చట్టబద్ధమైన హక్కులు లభించాయి. ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందేందుకు వారు అర్హులయ్యారు. తాజాగా ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రస్తుత ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ద్వారా భూములపై ఉన్న రికార్డుల్లో లోపాలను సరిచేసుకునే అవకాశం కల్పిస్తోంది. ముఖ్యంగా సాదా బైనామా ఆధారంగా భూములను కొనుగోలు చేసిన రైతులకు ఇది అనుకూలంగా నిలుస్తోంది. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ తాజాగా జరిగిన ఒక అవగాహన సదస్సులో మాట్లాడుతూ సాదా బైనామాలతో కొనుగోలు చేసిన భూముల దరఖాస్తులను ఆర్డీఓలు పరిశీలిస్తారు. అర్హత ఉన్న రైతులకు త్వరలోనే పాస్ పుస్తకాలు ఇవ్వబడతాయని తెలిపారు. భూభారతి చట్టం కింద రైతులకు వారి భూములపై సమస్యలు ఉన్నప్పుడు ఉచిత న్యాయ సహాయం అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. రైతులు మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అనంతరం సంబంధిత అధికారులు పరిశీలన చేసి నిర్ణీత సమయంలో చర్యలు తీసుకుంటారు. ఆధార్ కార్డు తరహాలో ఒక ప్రత్యేక భూ గుర్తింపు కార్డు జారీ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీని ద్వారా భూమికి సంబంధించిన ప్రతి రైతుకు గుర్తింపు ఏర్పడుతుంది. భవిష్యత్తులో భూ వివాదాలు నివారించడానికి ఇది కీలకం కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.